Welcome to Focus Anant News. Anantapuram జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయ సముద్రంలో సింగనమల, నార్పల, గార్లదిన్నె, పుట్లూరు, ఎల్లనూరు మండల కేంద్రాల్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్మారక భవనాల నిర్మాణం పట్ల అధికార ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచాలని సిపిఎం నాయకులు ఓ నల్లప్ప పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుక్కరాయ సముద్ర మండల కేంద్రంలో సర్వే నంబర్ 539-2, 540-2లో ఉన్న 71 సెంట్ల స్థలాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవనంకు కేటాయించి భవనం నిర్మించాలన్నారు. అదేవిధంగా సింగనమల నియోజకవర్గ కేంద్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ నెరవేర్చాలన్నారు. అన్ని మండల కేంద్రాల్లో అంబేద్కర్ స్మారక భవనాల నిర్మాణం పట్ల రాజకీయ పార్టీల వైఖరిని స్పష్టం చేయాలన్నారు.
సింగనమల నియోజకవర్గంలో మే 13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా జరుగుతోంది. ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి రిజర్వేషన్లో వ్యక్తులుగా అనేక మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ నియోజకవర్గంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్మారక భవనాల నిర్మాణం పట్ల ఆ పార్టీల వైఖరి స్పష్టం చేయాలా. బుక్కరాయసముద్రం పోలీస్ స్టేషన్ పక్కలో ఉన్నటువంటి 539-2, 542లో ఉన్నటువంటి 71 సెంట్ల స్థలాన్ని అంబేద్కర్ భవనాలు కేటాయిస్తామని చెప్పి పాలాభిషేకం చేసినటువంటి అధికార పార్టీ నాయకులు నోరిప్పి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించారా, లేదా పార్టీ కార్యాలయం కట్టడానికి ఏమైనా ఎత్తుగడలేస్తున్నారా, లేదా ఏదో రకంగా ఆ ప్లాట్లని వేసుకొని కబ్జాలు పాల్పడేటువంటి పద్ధతులు అధికార పార్టీకి సంబంధించిన ముఖ్య నేత కుటుంబ సభ్యులు చేస్తున్నారనేటువంటి తెలిసింది. దీని మీద ఆ వైసీపీ అధికార పార్టీ నాయకులు స్పష్టం చేయాలా. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు నార్పలకు వచ్చిన సందర్భంలో సింగనమల మండల కేంద్రంలో అంబేద్కర్ భవనం కోసం నిధులు ఇస్తున్నామని చెప్పేసి ఆర్భాటమైనటువంటి ప్రచారం, హామీ ఇచ్చినట్టు పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు. ఇంతవరకు అంబేద్కర్ భవనం గురించి ఒక ఇటుక అటు బుక్కరాయసముద్రంలో కానీ ఇటు సింగనమలలో కానీ చేయలేదు. అట్లాగే అన్ని మండలాల్లో అంబేద్కర్ భవనాలను నిర్మించాలనేటువంటిది మేము సిపిఎం పార్టీకి కోరుతున్నాం. ఇది ఈ విషయం మీద వాళ్ళ వాళ్ళ రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో పెట్టాలనేది సిపిఎం పార్టీకి కోరుతున్నాం. అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్కి పంగనామాలు పెట్టేటువంటి పాలకులు ఎవరు వచ్చినా కానీ మేము ఎదుర్కొంటాం అనేది ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.